తుఫాను ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలకు అవసరమైన నిత్యావసర సరుకులను కూటమి ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేస్తోంది. తుఫాన్ కారణంగా నష్టపోయిన ప్రజలకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని కృష్ణా జిల్లా Pamarru MLA Varla Kumar Raja అన్నారు. Pamarru మండలం ఉరుటూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో మోంతా తుఫాన్ బాధితులకు ఎమ్మెల్యే నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా కూటమి ప్రభుత్వం పాలన చేస్తోందని ఎమ్మెల్యే Varla Kumar Raja అన్నారు.
మీ అందరినీ జాగ్రత్తగా ఇళ్ళకి పంపిన తర్వాత కూడా ఒక పాతి కేజీలు బియ్యం ఇద్దాం. అదేవిధంగా కేజీ పంచదార, కందిపప్పు, కేజీ బంగాళదుంపలు, ఉల్లిపాయలు, వీటితో పాటు ఒక లీటర్ నూనె, ఇవన్నీ కూడా ఈ రేషన్ మీకు అందజేస్తూ కుటుంబానికి ఒక మూడు వేల రూపాయలు. రెండు మూడు రోజులు మీరు పనులు మానుకొని ఉన్నారు కదా, ఆ కుటుంబానికి ఒక మూడు వేలు, ఆ కుటుంబంలో ఇద్దరే ఉంటే రెండు వేలు, ఒక్కలే ఉంటే వెయ్యి రూపాయలు, ఏదైనా ఆ కుటుంబానికి ఎంతమంది ఉన్నా ఆ కుటుంబానికి ఒక మూడు వేలు సహాయం. అవి కూడా ఇప్పుడు ఎంఆర్ఓ గారి దగ్గర డబ్బులు ఉన్నాయి, రేపు ఎల్లుండిలో మీ అకౌంట్స్లోకి వచ్చేస్తాయి. ఆ యాపి మిమ్మల్ని బయటికి తీసుకెళ్ళి మార్కెట్కి వెళ్ళాలి, లేకపోతే ఒకసారి పనులు మానుకొని తోడు రండి అంటే ఈరోజు వచ్చే పరిస్థితులు ఎవరి పనులు వాళ్ళకు ఉన్నాయి, అంతే కదా. కానీ ప్రభుత్వానికి ఒకటే పని, ఫుల్ ట్యాంక్ డీజిల్ పెట్టి డ్రైవర్కి జీ కండక్టర్కి జీతాలు ఇచ్చి మీకోసం ఉచితంగా బస్సులు తిప్పుతుందమ్మా ఈ మంచి ప్రభుత్వం. ఎలా అనిపిస్తుంది?